అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. దేవుని నామస్తుతితో ఈ ఉదయకాలాన్ని ఆరంభిద్దామా? స్తుతి. యథార్థవంతుడవైన దేవా, మీకు స్తోత్రములు. నిర్మలమైన వాక్కు గల దేవా, మీకు స్తోత్రములు. శరణుజొచ్చిన వారికి కేడెమైన దేవా, మీకు స్తోత్రములు. ఆశ్రయదుర్గమైన దేవా, మీకు స్తోత్రములు. యథార్థ మార్గమున నడిపించు దేవా, మీకు స్తోత్రములు. దేవుడు యథార్థవంతుడు కనుక ఆయన పిల్లలమైన మనము యథార్థముగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. యథార్థవంతులు దేవుని ముఖదర్శనము చేసెదరు. మన మాట, మన బాట, మన ప్రవర్తన అన్నీ యథార్థంగా ఉండాలి. ఇహలోకవాసులకు కాదు కానీ పరలోకమందున్న మన తండ్రి దృష్టికి మనం నీతిమంతులుగా ఉండాలి. ఇహలోకవాసులకు దేవుని ప్రేమను పంచుట, వారికి దేవుని సువార్తను ప్రచురించుటయే మన బాధ్యత. దేవుని వాక్కు నిర్మలమైనది, ఎటువంటి కల్మషం కలంకం లేనటువంటిది. ఆయన వాక్కు ఎల్లప్పుడూ సత్యమార్గమును జీవమార్గమును చూపును. మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును. వినునటువంటి చెవులను అర్థం చేసుకొనగలిగినటువంటి జ్ఞానం మనం కలిగి ఉండాలి. దాని కొరకు దేవుణ్ణి ప్రార్థించాలి. ఆయన శరణు చొచ్చిన వారెవరు నిరాశకు గురవరు, సిగ్గుపరచబడరు. ఆయన శరణు చొచ్చిన ప్రతి బిడ్డకు ఆయన కాపుదల తోడుగా ఉండును. ఆయన తప్ప మనకు వేరొక దేవుడు లేడు. ఆయన ఉన్నవాడు, చూచువాడు. ఆయనే ఆదియును మరియు అంతము. ఇశ్రాయేలీయులు ఆయన శరణుజొచ్చినప్పుడు పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై దినమంతా తన రెక్కల మాటున వారిని కాపాడుకున్నాడు. దేవుని ప్రేమ వారి పట్ల ఎన్నడూ మారలేదు, మన పట్ల ఎన్నడూ మారదు. ఆయన తప్ప మనకు వేరే ఆశ్రయదుర్గం ఏదీ లేదు కదా. మనం నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన మాత్రమే. మనము కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా మనకు వెలుగునిచ్చు దీపము వలె ఆయన వాక్యముండును మరియు అదే మనలను యథార్థ మార్గమున నడిపించును. ప్రార్థించుకుందామా?
తండ్రి, మా జీవితాల్లోకి దయచేసిన మరొక ఉదయాన్ని బట్టి మరియు మమ్ములను జీవించి ఉన్నవారి లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రములు నాయన. ఒకడు సమస్తమును పొందుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే ఏమి ఉపయోగం? ఎల్లప్పుడూ మీ కాపుదలలో మా ప్రాణములకు కాపు కాస్తున్న తండ్రి, మీకు స్తోత్రములు. మా శత్రువులను అణచివేయు దేవా, నీవు మాతో ఉండగా మాకు చింత ఏలనయ్యా. మా సమస్త భారములను మోయువాడు మా తండ్రి అయినప్పుడు మాకు చింత ఏలనయ్యా. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరిపై, మా ఛానల్పై, మాపై మీరు చూపిస్తున్న ఈ అమితమైన ఉచిత కృపను బట్టి యేసుక్రీస్తు వారి పావన నామమున కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఆమేన్.